Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో మన ఆడవాళ్ళం అందరం కూడా కొన్ని పనులను కిచెన్లో ఎంతో కష్టపడి చేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా పనులన్నీ కూడా సులువుగా చేసుకుని సింపుల్ టిప్స్ అనేవి వాటి వీడియోలో షేర్ చేస్తున్నాను అండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంని ఇంకా మనీని కూడా ఆదా చేసుకుంటారండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, మనము ఇలా గ్రోసరీ ఐటమ్స్ నెలకు సరిపడా తెచ్చుకుంటూ ఉంటాం కదండి. ఇలా తెచ్చుకున్నప్పుడు ఒక్కొక్కసారి అవి పురుగు పడుతూ ఉంటాయి. వర్షాకాలంలో ముఖ్యంగా మనకి ఎక్కువగా పురుగు పడుతూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. మనం ముఖ్యంగా కందిపప్పు అలాంటివి ఎక్కువగా వాడుతూ ఉంటాం కాబట్టి పప్పులో ఎక్కువగా పురుగు పడుతూ ఉంటాయి. అలా పురుగు పట్టకుండా ఉండడానికి టిప్ను ట్రై చేయండి. ఇలా మనకి బిర్యానీ ఆకులు ఉంటాయి కదండి. బిర్యానీ ఆకులు ఒక రెండు తీసుకుని ముక్కలుగా కట్ చేసిన తర్వాత వాటిని ఇలా కందిపప్పులో వేసి మనము కందిపప్పులో కనుక ఉంచామనుకోండి, కందిపప్పు అనేవి పురుగు పట్టకుండా ఉంటాయి. ఇలాగే ఉప్మా రవ్వలు ఇంకా పిండిలు ఉంటాయి కదండి, శనగపిండి, బియ్య పిండి ఇలాంటి వాటిలో కూడా మనం ఇలాగే బిర్యానీ ఆకును కనుక వేసినట్లయితే మనకి గ్రోసరీ ఐటమ్స్ అనేవి పురుగు పట్టకుండా ఉంటాయండి. టిప్ నచ్చితే ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ ఏంటంటే, మనము ఇలా ఫుడ్ ఐటమ్స్ ఏవైనా కొన్నప్పుడు కానీ లేదంటే కర్రీస్ కొన్నప్పుడు కానీ ఇలాంటి ప్లాస్టిక్ బాక్సులు వస్తూ ఉంటాయి కదండి. ఈ ప్లాస్టిక్ బాక్సుల్ని పారేయకుండా ఇలా ట్రై చేయండి. ఇలా ప్లాస్టిక్ బాక్సులకు ముందుగా కళ్ళుప్పును ఒక 2 స్పూన్ల వరకు తీసుకోవాలండి. తర్వాత అందులోనే కర్పూరం ఉంటుంది కదండి, ఆ కర్పూరాన్ని ఒక 2 బిళ్ళల వరకు తీసుకోవాలి. తర్వాత మన ఇంట్లో కంఫర్ట్ వాడతాం కదండి బట్టలకి, కంఫర్ట్ను కూడా ఒక స్పూన్ వరకు వేసుకోవాలండి. ఇలా ఈ మిశ్రమం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ బాక్స్కి మూత పెట్టేసి ఆ మూత మీద ఇలా పిన్నీస్తో చిన్న చిన్న హోల్స్ లాగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది మనము బాత్రూంలో కనుక పెట్టుకున్నట్లయితే మనకి బాత్రూమ్ అనేది మంచి సువాసనతో ఉంటుందండి. తర్వాత మనము ఓడోనిల్ అలాంటివి బయట ఎక్కువ డబ్బులు పెట్టి కొనకుండా ఇలా ఇంట్లోనే ఈజీగా మనము బాత్రూమ్ ఫ్రెషనర్స్ని తయారు చేసుకుని వాడుకోవచ్చండి. కెమికల్స్ కూడా వాడకుండా తయారు చేస్తున్నాం కాబట్టి మనం ఇంట్లోనే ఈజీగా తక్కువ ఖర్చుతోటి తయారు చేసుకుని మనము వాడుకోవచ్చండి. ఎప్పుడు కెమికల్స్ వాడటం మంచిది కాదు కాబట్టి ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము పచ్చిమిరపకాయలు అనేవి ఇలా కూరల్లోకి ఇలా చీలికలుగాను లేదంటే చిన్న చిన్న ముక్కలుగాను కట్ చేస్తూ ఉంటాం కదండి. ఇలా కట్ చేసినప్పుడు మనకి చేతులు అనేవి ఎక్కువగా మంట పెడుతూ ఉంటాయి. పచ్చిమిరపకాయలు ఘాటు వల్ల మనకి ఒక్కొక్కసారి చేతులు చాలా మంటగా అనిపిస్తాయి. అలా మంట తగ్గడానికి ఇలా ట్రై చేయండి. మన ఇంట్లో పచ్చిపాలు ఉంటాయి కదండి, ఆ పచ్చిపాలని ఇలా చేతులకి కొద్దిగా తీసుకుని మనం అప్లై చేసామనుకోండి, మనకి పాలకు ఉండేటటువంటి మాయిశ్చరైజర్ వల్ల మనకి చేతులు అనేవి మంట చాలా త్వరగా తగ్గిపోతుందండి. అంతేకాకుండా మనము గిన్నెలు అవి తోమడం వల్ల, ఇంట్లో పనులు చేయడం వల్ల మనకి చేతులు అనేవి బెల్ట్స్గా మారిపోతూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు మనము ఇలా పాలను కనుక హ్యాండ్స్కి అప్లై చేసామనుకోండి, మనకి చేతులు అనేవి చాలా మెత్తగా, స్మూత్గా, సున్నితంగా తయారవుతాయండి. టిప్ నచ్చితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, దాదాపుగా అందరిళ్ళలోనూ బొద్దింకలు అనేవి ఉంటూ ఉంటాయి కదండి. బొద్దింకలు చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. మనము బయట నుంచి ఇవి పోవటానికి ఎన్ని రకాలైనటువంటి ప్రొడక్ట్స్ కొనుక్కొని వచ్చినా సరే వాటి ఫలితం అనేది చాలా తక్కువగానే ఉంటుంది. అవి అప్పటికప్పుడు పోయినా కూడా మళ్ళీ మనకి ఒక్కొక్కసారి కనపడుతూనే ఉంటాయి. తర్వాత మనకి ఇవి పగలపూట కనపడకపోయినా రాత్రిపూట అనేవి బయటకు వచ్చి రాత్రిపూట ఏవైనా సరే ఫుడ్ ఐటమ్స్ కనుక టేబుల్ మీద పెట్టినట్లయితే అవి బొద్దింకలు అనేవి తిని మనకి అనారోగ్యాన్ని కలుగజేస్తాయి కదండి. అలాంటప్పుడు మనము ఇంట్లోనే ఈజీగా బొద్దింకలు అనేవి పోవటానికి ఇలా ట్రై చేయండి. ఒక బౌల్ తీసుకుని అందులో 4-5 లవంగాలు మెత్తగా దంచేసి పొడిలాగా చేసుకోవాలండి. దాన్ని బౌల్లో వేసుకోవాలి. తర్వాత అందులోనే కొద్దిగా పంచదార తీసుకుని, లేదంటే పట్టిక బెల్లం కానీ తీసుకోవచ్చండి. ఇది కూడా మెత్తని పొడిలాగా దంచేసి వేసుకోవాలి. తర్వాత అందులోనే మనం వంటల్లో వాడే వంట సోడా ఉంటుంది కదండి, ఆ వంట సోడాను కూడా ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. తర్వాత మనకి టూత్ పేస్ట్ ఉంటుంది కదండి, ఆ టూత్ పేస్ట్ని కూడా మనము కొద్దిగా వేసుకోవాలండి. ఇదంతా కలిసేలాగా ఒక ముద్దలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మన ఇంట్లో మనం వాడేసిన తర్వాత ట్యాబ్లెట్ షీట్స్ ఉంటాయి కదండి, ఖాళీ షీట్ని ఒక దాన్ని తీసుకుని ఇలా మనకి ట్యాబ్లెట్స్ వాడిన తర్వాత దాని ప్లేస్ ఉంటుంది కదండి, ఆ ప్లేస్లో ఇలా ఫిల్ చేసుకోవాలండి. ఇలా ట్యాబ్లెట్స్లా ఉన్న ప్లేస్లో ఇలా ఫిల్ చేసేసుకోవాలి. ఇలా ఫిల్ చేసుకున్న తర్వాత ఇదన్నీ కూడా ఒక్కొక్కటిగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నటువంటి ట్యాబ్లెట్స్ ఉన్నాయి కదండి, ఈ ట్యాబ్లెట్స్ని మనము మనకి ఎక్కడైతే బొద్దింకలు వస్తాయో, అంటే మనకి ఎక్కువగా కిచెన్లో పొయ్యి గట్టు కింద, తర్వాత గ్యాస్ స్టవ్ దగ్గర, ఇంకా ఫ్రిడ్జ్ దగ్గర, తర్వాత బాల్కనీల్లోనూ ఇలా వస్తూ ఉంటాయి కదండి. మనకి ఎక్కడైతే వస్తాయో ఆ ప్లేసుల్లో ఒక్కొక్క ట్యాబ్లెట్ని కూడా మనము ఇలా పెట్టేసేయాలండి. ఇది రాత్రిపూట పెట్టేసి పగలపూట కనుక తీసేయాలండి. లేదంటే ఇంట్లో ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే అది ఏదైనా తినే వస్తువు అని వాళ్ళు తినేయడానికి ఛాన్స్ ఉంటుందండి. అలాగే ఏమైనా పెట్స్ కనుక పెంచుకున్నట్టయితే, అంటే ఏవైనా డాగ్స్ కానీ పిల్లులు కానీ అలాంటివి ఏమైనా పెంచుకున్నట్లయితే అవి కూడా తినకుండా ఇవి మనము రాత్రిపూట పెట్టుకోవాలండి. మనం తయారు చేసుకున్నటువంటి ఈ ట్యాబ్లెట్స్ అనేవి చాలా బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తాయండి. తర్వాత మనకి బయట అనేవి ఈ ప్రొడక్ట్స్ అంటే బొద్దింకలు పోవడానికి వాడే ప్రొడక్ట్స్ అనేవి చాలా ఖర్చుతో కూడుకుని ఉంటాయి. పైగా మనము అవి వాడినప్పుడే కానీ తర్వాత మళ్ళీ కొన్ని రోజులకి బొద్దింకలు అనేవి వస్తూ ఉంటాయి కదండి. అలా కాకుండా ఇలా కనుక మనం తయారు చేసుకుని మనం ఎక్కడైతే మనకి బొద్దింకలు వస్తాయో ఆ ప్లేస్లో పెట్టుకున్నట్లయితే మనకి ఈజీగా బొద్దింకలు అనేవి పోతాయండి. పైసా ఖర్చు లేకుండా, ఎక్కువగా కెమికల్స్ లేకుండా ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. మనకి ఎక్కడైతే బొద్దింకలు వస్తాయో ఆ ప్లేసుల్లో మనము తడి లేకుండా నీట్గా పొడిగా ఉండేలాగా చూసుకోవాలండి. ముఖ్యంగా కిచెన్లో మనకి పొయ్యిగట్టు దగ్గర లేదంటే సింక్ దగ్గర ఎక్కువ తడిగా ఉంటుంది కదండి. రాత్రిపూట్ల మనము కిచెన్ అనేది చాలా నీట్గా పొడిగా ఉంచుకున్నట్లయితే మనకి బొద్దింకలు అనేవి ఈజీగా పోతాయండి. టిప్ నచ్చితే ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. 100% ఈ టిప్ అనేది మీకు పనిచేస్తుంది అనుకుంటున్నానండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మార్కెట్ నుంచి మనము అరటిపళ్ళు కొని తెచ్చుకున్నప్పుడు తర్వాత అవి 2-3 రోజులకే అవి పండిపోతూ ఉంటాయి. పండిపోయిన తర్వాత వాటి మీద నల్లటి మచ్చల్లాగా వచ్చేసి మనం అవి తినడానికి ఇష్టపడం కదండి. అలా కాకుండా అరటిపళ్ళు అనేది కొంచెం ఎక్కువ రోజులుగా నిల్వ ఉండటానికి ఇలా ట్రై చేయండి. చిన్న న్యూస్ పేపర్ తీసుకొని మనకి తొడిమలు ఉంటాయి కదండి అరటిపళ్ళకి, ఆ తొడిమలకి ఇలాగా పేపర్ని చుట్టేసి రబ్బర్ బ్యాండ్ కనుక వేసేసామనుకోండి, పళ్ళు తొందరగా పండిపోకుండా కూడా ఉంటాయి. తర్వాత అరటిపళ్ళ మీద కూడా ముసుర్లు అనేవి రాకుండా కూడా ఉంటాయండి.
టిప్ నచ్చితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము పాలు కాచిన తర్వాత పాల గిన్నె మీద ఇలా మొత్తం అంతా మూత వేసేస్తే అవి విరిగిపోతూ ఉంటాయి కదండి. ఇలా మూత అనేది సగానికి వేసినట్లయితే మనకి పాలు అనేవి విరిగిపోకుండా ఉంటాయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే టమాటాలు మనము ఒక్కొక్కసారి మార్కెట్ నుంచి ఎక్కువ మొత్తంలో కొనుక్కొని వస్తూ ఉంటాం కదండి. అలా కొనుక్కున్నప్పుడు మనకి ఒక్కొక్కసారి టమాటాలు అనేవి చాలా త్వరగా కూడా పాడైపోతూ ఉంటాయి. అలా టమాటాలు పాడవకుండా ఎక్కువ కాలం ఫ్రెష్గా ఉండటానికి ఇలా ట్రై చేయండి. ఒక చిన్న ప్లేట్ తీసుకుని వంటల్లో వాడే ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్ కొద్దిగా తీసుకుని అందులో కొద్దిగా పసుపు వేసి మొత్తం అంతా కలిసేలాగా ఆయిల్ పసుపు కలుపుకోవాలండి. తర్వాత ఈ మిశ్రమాన్ని మనకి టమాటాల తొడిమెల దగ్గర ఇలా అప్లై చేయాలి. మొత్తం టమాటాలన్నిటికీ కూడా ఇలా అప్లై చేయాలండి. ఇలా అప్లై చేసిన తర్వాత మనకి ఇవి కనుక ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలనుకున్నప్పుడు ఇలా ఒక కవర్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. లేకపోతే ఫ్రిడ్జ్ అంతా కూడా మనకి ఇలా ఆయిల్ అనేది పట్టేస్తూ ఉంటుంది. టమాటాలకి ఇలా కనుక మనం ఆయిల్ అప్లై చేసినట్లయితే టమాటాలు అనేవి పాడైపోకుండా ఉంటాయండి. తొడిమి దగ్గర నుంచే మనకి ఎక్కువగా టమాటాలు అనేవి కుళ్ళిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా ఆయిల్ అప్లై చేస్తే మనకి టమాటాలు అనేవి చాలా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మార్కెట్ నుంచి మనము ఉల్లిపాయలు తెచ్చుకున్న తర్వాత ఉల్లిపాయలు అనేవి అలాగే పెట్టేసినట్లయితే వాటిలో ఉండే తేమ వల్ల మనకి ఉల్లిపాయలు చాలా త్వరగా పాడైపోతూ ఉంటాయి కదండి. ఉల్లిపాయలు పాడైపోకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఇలా ట్రై చేయండి. ముందుగా ఉల్లిపాయలు మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్న తర్వాత ఉల్లిపాయల్లో పాడైపోయే ఏమైనా ఉంటే మనం వేరేసి పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత ఉల్లిపాయలు ఎందులో అయితే మనం స్టోర్ చేయాలనుకుంటున్నామో అంటే ఇలా ప్లాస్టిక్ బౌల్ కానీ లేదంటే బాస్కెట్ కానీ ఇలాంటి వాటిలో స్టోర్ చేస్తూ ఉంటాం కదండి. ఇలా స్టోర్ చేసేటప్పుడు ఆ బాస్కెట్కి అడుగు భాగంలో ఒక న్యూస్ పేపర్ని ఇలా పరవాలండి. తర్వాత దాని మీద ఉల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయల మధ్యలో న్యూస్ పేపర్ను చిన్న చిన్న బాల్స్గా చేసి ఆ ఉల్లిపాయలు పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి ఉల్లిపాయల్లో ఉండేటటువంటి తేమ ఏదైనా ఉంటే న్యూస్ పేపరు ఉల్లిపాయల్లో ఉండే తేమనంతా కూడా పీల్చుకుంటుందండి. ఉల్లిపాయలు చాలా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. టిప్ నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము బంగాళదుంపలు కూడా ఇలా ఒక్కొక్కసారి ఎక్కువ మొత్తంలో కొని తెచ్చుకుంటూ ఉంటాం కదండి. అలాంటప్పుడు అవి చాలా తొందరగా ఒక్కొక్కసారి మొలకలు వస్తూ ఉంటాయి. తర్వాత మన బంగాళదుంపలు త్వరగా మొలకలు రాకుండా కుళ్ళిపోకుండా ఉండటానికి ఇలా ట్రై చేయండి. బంగాళదుంపల మధ్యలో వెల్లుల్లి ఉంటుంది కదండి, ఆ వెల్లుల్లిపాయలను అక్కడక్కడ ఒక్కొక్కటి పెట్టినట్లయితే మనకి బంగాళదుంపలు అనేవి చాలా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయండి, మొలకలు రాకుండా కూడా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము బియ్య పిండి ఒక్కొక్కసారి ఎక్కువ మొత్తంలో పట్టించుకుంటూ ఉంటాం కదండి. ఇలా మిల్లు పట్టించుకున్న బియ్య పిండి అనేది ఒక్కొక్కసారి ఎక్కువ మొత్తంలో పట్టించుకోవడం వల్ల మిగిలిపోతూ ఉంటుంది. అలా ఫ్రెష్గా లేని బియ్య పిండిని మనం పడేయకుండా ఇలా ముగ్గులో కలిపి చూడండి, ముగ్గు కూడా వేయటానికి చాలా బాగా వస్తుందండి. తర్వాత బియ్య పిండిలో ముగ్గు కలిపి వేయటం కూడా చాలా మంచిదే కాబట్టి ఎప్పుడైనా బియ్య పిండి కనుక మిగిలిపోయినట్లయితే ఇలా ముగ్గులో కలిపి వేసుకున్నట్లయితే మనకి ముగ్గు కూడా చాలా బాగా వస్తుందండి. టిప్ నచ్చితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే ఈ వర్షాకాలంలో ఎక్కువగా దోమలు అనేవి వస్తూ ఉంటాయి కదండి. ముఖ్యంగా రాత్రి వేళల్లో దోమలు వచ్చి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. దోమలు అనేవి ఇంట్లోకి ఎక్కువగా రాకుండా దోమలు ఈజీగా బయటకు పోవడానికి ఇలా ట్రై చేయండి. అదేంటంటే ముందుగా ఒక పేపర్ని తీసుకుని దాంట్లో ఒక 2-3 లవంగాలు ఇలా దంచి వేసుకోవాలండి. తర్వాత అందులోనే ఒక కర్పూర బిళ్ళను వేసుకోవాలి. తర్వాత అందులోనే కొద్దిగా కాఫీ పొడిని కూడా వేసుకోవాలి. ఇది ఇంతా కూడా పొట్లంలాగా చుట్టుకుని మనము ఒక ప్రమిదలో పెట్టుకుని ఇలాగ మొత్తం అంతా కూడా వెలిగించుకోవాలండి. ఇలా వెలిగించుకున్నప్పుడు మనకి ఆ కాఫీ పొడి వాసన, ఇంకా మనకి లవంగాలు వేసుకున్నాం కదండి, తర్వాత కర్పూరం కూడా వేసాం కాబట్టి దాని నుంచి వచ్చేటటువంటి ఘాటు స్మెల్ అనేది మనకి ఇల్లంతా వ్యాపిస్తుందండి. దోమలు అనేవి పూర్తిగా బయటకు పోతాయి. ఈ స్మెల్ వల్ల మనకి ఇంట్లో మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ కూడా ఉంటాయండి. ఈ స్మెల్ వల్ల మనకి ఇంట్లో ఏదైనా సరే బ్యాక్టీరియా లాంటిది ఏదైనా ఉంటే కూడా పూర్తిగా పోతుందండి. ఇంతేనండి ఇవాళ వీడియో. ఈ వీడియోలోని టిప్స్ అన్నీ మీకు నచ్చాయనుకుంటున్నానండి. టిప్స్ నచ్చితే వీడియో లైక్ చేయండి. Thanks for watching this video. Thank you.